రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలను కనుక గమనిస్తే చాలా క్లియర్ కట్గా అర్థమయ్యేది జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం ఏందో, ఆయన రాజకీయం, ఆయన పార్టీ సపరేటు. అండ్ ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల కూటమిలో నుండి తెలుగుదేశం పార్టీని కార్నర్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారితో ఒక కాంపిటేటివ్ ప్లేస్లోకి ఒక కాంపిటీటర్గా జనసేన, బీజేపీ ఎదగాలి అనే ఆలోచన వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ సంకేతాలు స్పష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా, ముఖ్యమంత్రిగా, అంటే తన పొలిటికల్ పీరియడ్ అంత వరకు సైలెంట్గా ఉండే జనసేన, బీజేపీ ఆ తర్వాత ఎప్పుడైతే నాయకత్వ మార్పు జరిగి నారా లోకేష్ గారి చేతిలోకి టీడీపీ వస్తుందో కంప్లీట్గా అఫీషియల్గా, అప్పుడు జనసేన, బీజేపీ వాళ్ళు కూటమి నుండి బయటకు రావడమా, లేకపోతే వాళ్ళ అస్త్రశస్త్రాలు ఉపయోగించి తెలుగుదేశం పార్టీలో కీలకమైన నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించి సపోర్టుగా ఉన్నటువంటి కీలకమైన వ్యక్తుల మీద అస్త్రశస్త్రాలు ప్రయోగించి వీళ్ళ వైపు లాగేసుకునే ప్రయత్నాలు ఖచ్చితంగా చేయబోతున్నారు అని తెలుగుదేశం పార్టీ మీడియా పెద్దలకు తెలుసు, తెలుగుదేశం పార్టీ పెద్దలకు కూడా తెలుసు. ఈ విషయం తెలియనంత అమాయకులు చంద్రబాబు సార్ అయితే ఖచ్చితంగా కాదు, no doubt in that. But ఇప్పుడు తప్పదు, లోకేష్ గారి నాయకత్వాన్ని ప్రమోట్ చేసేటప్పుడు చేయించుకోవాల్సినప్పుడు ఇనిషియల్ స్టేజ్లోనే లేనిపోని తలనొప్పులు అయితే పార్టీలో కనుక ఇబ్బందికర పరిస్థితి వస్తుంది. పార్టీ మొత్తాన్ని లోకేష్ గారి చేతుల్లోకి తీసేసి పెట్టిన తర్వాత నెక్స్ట్ నాయకత్వ మార్పు జరిగితే బాగుంటుంది అని చంద్రబాబు సార్ ఆలోచన చేస్తూ ఉన్నారు. అయితే ఈ క్రమంలో జనసేన పార్టీ అధ్యక్షులు కూడా వాళ్ళు వాళ్ళు రాజకీయంగా బలపడడం కోసం ఎక్కడికక్కడ వైసీపీ నుంచి వచ్చే కొందరిని, బీజే టీడీపీ నుంచి వచ్చే కొందరిని కనుక వాళ్ళు పార్టీలోకి చేర్చుకుంటూ ఉన్నారు. జనసేన అధ్యక్షులు చంద్రబాబు గారి మీద తను తనకు మద్దతు పలుకుంటూనే చంద్రబాబు గారి మీద తన కాన్సర్న్ అనేది చూపించుకుంటూనే, తన ప్రేమ ఉంది అని చెప్పి చూపించుకుంటూనే చంద్రబాబు నాయుడు గారి తదుపరి లీడర్షిప్ మాత్రం మాకే ఉండాలి అన్నదాన్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. అందుకే నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం అన్నా కూడా వాళ్ళంత తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ క్రమంలో త్వరలో జరగబోయే జనసేన పార్టీ ప్లీనరీ సమావేశం. ఆ సమావేశం వేదికగా కూడా ప్రభుత్వంలో కూటమి బలపడాల్సిన అవసరాన్ని, ఆవశ్యకతను చెబుతూనే చంద్రబాబు నాయుడు గారి మీద ప్రశంసలు కురిపించుకుంటూనే మరోవైపు రాజకీయంగా జనసేన ఏ విధంగా బలపడాలి, రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఏ విధంగా ఎదగాలి అనే దాని మీద వాళ్ళ శ్రేణులకు దిశానిర్దేశం చేయడమే కాదు, ఆ దిశగా జనసేన అధ్యక్షుడు ఒక రెండు మూడు పొలిటికల్ తీర్మానాలు కూడా చెయ్యబోతున్నారు అన్న లీకులు ఆ పార్టీకి చెందినటువంటి ప్రముఖుల నుండే వదులుతూ ఉన్నారు వాళ్ళు. అంటే ఏంటి, జనసేన పార్టీ రాజకీయంగా బలపడుతూనే అటువైపు చంద్రబాబు గారి లీడర్షిప్కు తాత్కాలికంగా తాత్కాలికమేగా మద్దతు అయితే, ఎందుకంటే తర్వాత చంద్రబాబు సార్ ఇంక ఎన్ని సంవత్సరాలు ఉంటుంది లీడర్షిప్, సో అందుకని తాత్కాలికంగా మద్దతు పలుకుతూనే వాళ్ళు బలపడుతూనే కూటమి కలిసి ఉండాల్సి ఉంటే లీడర్షిప్ మాత్రం మాకే కావాలి అన్న ప్రపోజల్, లోకేష్ గారికి కాకుండా లీడర్షిప్ మాకే కావాలన్న ప్రపోజల్. ఆ దిశగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటించాలి అని, నడకయాత్ర అదో ఇదో కాకుండా విడతల వారీగా ఎటు వారాహి ఉంది కాబట్టి అదో లేకుంటే ఇంకో వెహికల్ వేసుకొని విడతల వారీగా కొన్ని ప్రాంతాల్లో పర్యటించి రాజకీయంగా బలోపేతం అవ్వాలి, ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలి అనే ప్రయత్నాలు ప్లీనరీ వేదికగా తీసుకోబోతున్నారు అని జనసేన పార్టీకి చెందినటువంటి కొందరు ప్రముఖ వ్యక్తులే లీకులిస్తూ ఉన్నారు. అంటే ఏంటి, రాజకీయంగా వీళ్ళు బలపడుతూనే కూటమి నాయకత్వం చంద్రబాబు గారి తర్వాత మాకు కావాలి అంటూనే, వద్దు అంటే వీళ్లకు వీళ్ళు స్వతహాగా ఎదగాలి, తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రముఖుల మీద ఎటు కేంద్రంలో కానీ బీజేపీ ఉంది కాబట్టి అస్త్రశస్త్రాలు ఉపయోగించాలి, చంద్రబాబు గారి లీడర్షిప్ ఉండదు కాబట్టి అప్పుడు నెక్స్ట్ లోకేష్ గారి లీడర్షిప్ను బలహీనం చేసుకొని టీడీపీ వాళ్ళని ఇటువైపు లాగేసుకోవాలి అన్నది ప్రధానంగా వీళ్ళు వర్కౌట్ చేయబోతున్నటువంటి ప్రిన్సిపల్. దానికి అనుగుణంగానే ఇప్పుడు ఎవరైనా కనుక జనసేనలోకి బీజేపీలోకి వెళ్ళాలి అంటే ఏం కావాలి, వాళ్ళు బలంగా కనిపించాలి, బలంగా కనిపించాలి. కనిపించాలి అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నారు, అధికారాన్ని ఉపయోగించుకుంటూనే ఎక్కడికక్కడ కొందరిని కీలకమైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళ కొన్ని దగ్గరలో చేర్చుకోవాలి. సో జనసేన కూడా మంచి ఫ్యూచర్ ఉండబోతుంది, జనసేన బీజేపీ ఒక బలమైన శక్తిగా ఎదగబోతుంది అన్న సంకేతాలు వాళ్ళు పంపించబోతూ ఉన్నారు. సో ఒకటైతే క్లియర్ కట్, జగన్ గారి రాజకీయం సో వీళ్ళకి ఎక్కడా సంబంధం లేదు. అండ్ ఇది ఏదున్నా ఈ మూడు పార్టీలు ఏదున్నా వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు చీల్చుకోవాల్సిందే. టీడీపీ బలపడితే జనసేన బీజేపీ ఇప్పుడు ఉన్నదానికన్నా ఇంకా తగ్గిపోతారు.
లేదు జనసేన బలపడితే టీడీపీ తగ్గిపోతుంది. ఇదంతా వైస్ వర్సా పాలిటిక్స్. సో ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీని ప్రధానంగా టార్గెట్ చేయబోతున్నారు. ఆ టార్గెట్కి సంబంధించే ప్లీనరీ వేదికగా డైరెక్ట్గా ఏం చెప్పరు, డైరెక్ట్గా కూటమి అంటారు, పది కాలాల పాటు ఉండాలి అంటారు, చంద్రబాబు సార్ అంటారు, నాయకత్వం అంటారు, మేము ఇదంతా చెబుతారు. అది చంద్రబాబు సార్ నాయకత్వం ఉన్నంత వరకే. తర్వాత వీళ్ళు ఫ్యూచర్ని కానీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళు స్వతహాగా రాజకీయంగా ఎదిగే విధంగా నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. అల్టిమేట్గా వీళ్ళు టార్గెట్ చేయబోతున్నది మాత్రం తెలుగుదేశం పార్టీనే, కార్నర్ చేయబోతున్నది నారా లోకేష్ గారి నాయకత్వాన్నే. అది సంవత్సరంలోనా, ఆరు నెలల్లోనా, రెండేళ్లలోనా చంద్రబాబు సార్ నుంచి నారా లోకేష్ గారి చేతిలోకి ఎప్పుడు నాయకత్వం వస్తుంది అన్నది అది వీళ్ళకు ట్రిగ్గర్ పాయింట్, అది వీళ్ళకు ట్రిగ్గర్ పాయింట్. ఆ దిశగా బీజేపీలో కూడా కాసింత మూడ్ చేంజ్ అవుతూ కనిపిస్తూ ఉంది. వీళ్ళ ఆలోచన ఏంటి అంటే స్వత స్వతహాగా ఒక వీళ్ళంతకు వీళ్ళే ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగితే నెక్స్ట్ వచ్చేటప్పుడు కాకుండా ఆ నెక్స్ట్ వచ్చేటప్పటికైనా అధికారంలోకి వచ్చే దిశగా మనం ముందుకెళ్ళాలి అని. డెఫినెట్ వాళ్ళకి ఇంకొక అంచనా కూడా ఉంటుందిలేండి. నారా లోకేష్ గారి చేతిలోకి టీడీపీ లీడర్షిప్ వచ్చిన తర్వాత అఫీషియల్గా ఎంత వరకు ఆయన బలమైన ముద్ర వేయగలుగుతారు, ఎంతవరకు పార్టీని కాపాడుకోగలుగుతారు అనేది చూస్తారు. ఎక్కడైనా కాసింత స్పేస్ దొరికితే, ఎక్కడైనా కాసింత బలహీనం జరిగితే ఆ టీడీపీని మింగేసే ఆ ప్రయత్నాలు అయితే గట్టిగానే చూస్తారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీకి ప్రధానంగా మీడియా సపోర్ట్ ఉంటూ వస్తూ ఉందో ఆ మీడియా సపోర్ట్ను కనుక మొదట కనుక ఢిల్లీలో ఉన్న వాళ్ళు టార్గెట్ కనుక చేస్తే ఆ పరిస్థితి వస్తే, మీడియా సపోర్ట్ లేకపోతే తెలుగుదేశం పార్టీ సగం బలహీన పడిపోయినట్లే. సో ఒకటైతే ఫ్యాక్ట్, రాబోయే రోజుల్లో చాలా చాలా వేగంగా రాజకీయ పరిణామాలు మారబోతూ ఉన్నాయి. ఎవరు ఎవరిని మింగేస్తారు అన్నది ఇప్పుడు అధికారంలో ఉన్న ఈ కూటమి పార్టీలే తేల్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి అయితే వచ్చిన నష్టం దాదాపు రాజకీయంగా ఏమీ ఉండకపోవచ్చు.